సచివాలయం ఇంక సచివాలయం అయిపోయింటాలే.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరికి సంబంధించిన భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా రాష్ట్ర కోశాధికారి సి సివి జయలక్ష్మి గారు, అదేవిధంగా సివి సురేష్ గారు, వీరి ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా ప్రతి సంవత్సరం మట్టి వినాయక విగ్రహాలను వితరణ చేయడం జరుగుతుంది. వినాయక చవితి సందర్భంగా ఈ సంవత్సరం కూడా వారు ఈ కార్యక్రమాన్ని చేపట్టిన దృష్ట్యా మేము భారతీయ జనతా పార్టీ తరఫున పులి కడప జిల్లా తరఫున మేము రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన బీజేపీ సీనియర్ నాయకులు శ్రీనాథ్ రెడ్డి గారు, మిగతా పట్టణ అధ్యక్షులు నరేంద్ర గారు, అదేవిధంగా బీజేపీ నాయకులంతా కూడా హాజరు కావడం జరిగింది. ధన్యవాదాలు.
అందరికీ ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు. మనందరికీ విఘ్నాలు తొలగిపోయేదానికి విఘ్నేశ్వరుని, జ్ఞానం పెంపొందించేదానికి వినాయకుడిని అందరం ఎప్పుడు పూజించుకునేది మనకు ఎప్పుడు ఆనవాయితీగా వస్తూ ఉంది. ఈ సందర్భంగా ఈసారి ప్రత్యేకత ఏంది అంటే, పర్యావరణ రక్షణలో భాగంగా ఈ మట్టి వినాయకుడిలో తులసి విత్తనాలు కలపడం జరిగింది. ఇది మనం కుంపట్లో నీళ్లు పోసేస్తే మనకి తులసి విత్తనాలు ఉన్నాయి కాబట్టి చెట్టు వచ్చే చెట్లు వస్తాయి.
బీజేపీలో మోడీ గారి పిలుపు మేరకు ప్రతి ఇంట్లో ఒక మొక్క అనే సిద్ధాంతం మేము అందరం పాటిస్తున్నాం. దాంట్లో భాగంగా ఈసారి వినాయక చవితిలో పర్యావరణ భాగంగా ప్రతి వినాయకుడి ప్రతిమలో తులసి విత్తనాలు ఉన్నాయి. అదే విగ్రహాన్ని కుంపట్లో పెట్టేస్తే మనం పూజించితే వినాయకుడిలో నుంచి మనకి తులసి మొక్కలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ సంవత్సరం ఈ ప్రత్యేకత చేస్తున్నాం. అందరూ దీంట్లో సహకరించి ఈ భావితరాలకి ఒక సూచకంగా ఇది ఉంటుంది అనేది ఈ మా ఈసారి ఈ సిద్ధాంతంతో ఉన్నాము. దీనికి తోడ్పడిన అందరికీ, మా జిల్లా మాజీ జిల్లా అధ్యక్షులకి, పట్టణ అధ్యక్షులకి, మిగతా అందరి ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. మరి ప్రత్యేకంగా ప్రెస్ వారికి, ఎందుకంటే ఈ కాన్సెప్ట్ ఇంత మంచి కాన్సెప్ట్కి మీరందరూ ఎంతో తోడ్పాటు ఇచ్చి ఎంతో చాలాసేపటి నుంచి వెయిట్ చేశారు. అందరికీ నా తరఫున ధన్యవాదాలు.
గణేష్ మహారాజ్, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.